జర్నలిస్టు సాయి గారు ఈ మధ్య కొద్ది నెలల క్రితమే ఒక వీడియో మాట్లాడుతూ ఆయన సుప్రీంకోర్టు ఎస్సీలుగా ఉన్నటువంటి వారు వారి యొక్క మతాన్ని మార్చుకుంటే ఈ యొక్క ఎస్సీ హోదా అనేది, రిజర్వేషన్ అనేది వారికి వర్తించదు. ఒక అమ్మాయి తనకు యేసు ప్రభువుని నమ్మినందుకు నేను ఎస్సీనే అని రుజువు చేసుకునేటువంటి క్రమంలో హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఆమెను తిరస్కరించింది. నువ్వు యేసు ప్రభు మీద విశ్వాసం ఉన్నదని నువ్వు చెప్పావు కాబట్టి నువ్వు ఎస్సీ రిజర్వేషన్ నువ్వు తీసుకోలేవు అంటూ ఆమెకు కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. కాబట్టి ఇప్పుడున్న వాళ్ళందరికీ కూడా అదే వర్తిస్తుంది అంటూ వారు మాట్లాడుకొచ్చారు. దీని మీద మీరు ఏమంటారు సార్?
అసలు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో వాళ్ళకు అనుకూలమైన వాళ్ళను జ్యుడిషియరీలో, బ్యూరోక్రసీ అంతట్లో కూడా నింపుకున్నారు. ఒక భ్రమలో బ్రతుకుతున్నటువంటి వ్యక్తులు, శక్తులు ఇప్పుడు ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. ఏంటి భ్రమ అంటే, ఏవో కొన్ని లాభాలు ప్రలోభాలకు ఆశపడి వీళ్ళు మతం మారారు, ఈ మతంలో ఉంటే మీకు కొన్ని లాభాలు దూరం అవుతాయి, కొన్ని నష్టాలు వస్తాయి అని మనం బెదరబెడితే ఈ యేసు మతాన్ని వదిలిపెట్టి మళ్ళా వీళ్ళు పాత మతంలోకి వస్తారు అనే భ్రమలో బ్రతుకుతున్న మనుషులు ఇప్పుడు మన దేశాన్ని ఏలుతున్నారు. కాబట్టి నేనంటాను, ఈ పీకులాట అంతా ఎందుకు, క్రైస్తవులందరూ ఏకమై రే మీ బోర్డు రిజర్వేషన్ మాకు వద్దు పోరా, ఏం చేస్తారో చేసుకోండి, రిజర్వేషన్లు మాకు అక్కర్లేదు, మేము మెరిట్ మీదనే వస్తాం, మేము మెరిట్ మీదనే ఏదైనా జాబు గెలుచుకుంటాం, లేదంటే బిజినెస్ చేసుకుంటాం. ఇప్పుడు మార్వాడీలు అందరూ కూడా పెద్ద చదువర్లు కాదు కదా, చదువుకున్న వాళ్ళు కాదుగా, బిజినెస్ చేసి కోటీశ్వర్లు అయ్యారు.
అవును.
ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రపంచానికే సాహుకారులు వాళ్ళు, ప్రపంచ బిజినెస్ మెన్.
అవును.
అట్లాగే సిక్ కమ్యూనిటీ, జైన్ కమ్యూనిటీ మంచి ధనవంతులు, కోటీశ్వరులు వ్యాపారంలో. అందుచేత క్రైస్తవులు మేము కూడా అలాగా వ్యాపార రంగంలో, మేము సామాజిక సేవా రంగంలో మేము ముందుకు సాగుతాం. రిజర్వేషన్లు అనేవి మాకు వద్దే వద్దు. ఎందుకంటే రిజర్వేషన్లు మనము కొట్లాడి దెబ్బలాడి మనం సాధించుకున్నా మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ఇప్పుడు ప్రైవేటీకరణం అయిపోయినాయి. ఇప్పుడు రిజర్వేషన్ల అర్థం ఏంటి? ప్రభుత్వం ఇచ్చే ఉద్యోగాలలో ఇంత పర్సంటేజ్ బీసీలకు, ఇంత పర్సంటేజ్ వీళ్ళకి ఉండాలని, వికలాంగులకి ఇంత, బీసీలకి ఇంత, ఎస్సీ ఎస్టీలకి ఇంత అనేది.
వీరికి.
ప్రభుత్వం ఉద్యోగం ఇస్తే, ప్రభుత్వం ఒక వంద ఉద్యోగాలు ఇస్తే అందులో ఇంత పర్సంటేజ్ వీళ్ళు. అసలు ప్రభుత్వమే ఉద్యోగాలు ఇవ్వడం లేదు, అన్నీ ప్రైవేటీకరించబడ్డాయి. రైల్వేలు, ఎయిర్పోర్ట్లు, సముద్ర రేవు రేవు పట్టణాలు, రేవులు, మొత్తం అంతా కూడా ప్రైవేటైజ్ చేసిన తర్వాత తప్పకుండా ఇంత పర్సంటేజ్ నువ్వు కూడా ఉద్యోగాలు ఇవ్వాలని ఎవరు చెప్తారు?
హ్మ్. హ్మ్.
నోరు మూసుకొని పొమ్మంటాడు.
హ్మ్.
ప్రతిభకే నేను పట్టం కడతాను, కులానికి కాదు.
హ్మ్.
కులం నాకు సంబంధం లేదు. ప్రతిభ ఆధారంగా నువ్వు నీ నీ యొక్క యోగ్యతను, అర్హతను నిరూపించుకో. నువ్వు కాంపిటెంట్ అయితే మీకు ఇస్తాం, క్వాలిఫైడ్ అయితే నువ్వు నిజంగా అర్హుడివైతే ఇస్తాం.
హ్మ్.
లేదు నేను అర్హుడిని కాకపోయినా ఇవాళ నేను కులం నాది ఇది కదా అనేది క్వాలిటీ ఫైనల్ అవుట్కమ్ దెబ్బతింటుంది, ఫైనల్ ప్రోడక్ట్ అనేది నాసిరకంగా ఉంటుంది, కనుక మేము ఇయ్యం అని ప్రైవేట్ మేనేజ్మెంట్స్ అన్నీ కూడా తృణీకరిస్తాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఎట్లాగో దేశమంతా ప్రైవేటైజ్ అయిపోయినప్పుడు ఇంకా రిజర్వేషన్లు గొడవ ఎందుకు?
హ్మ్.
క్రైస్తవులందరం ఒకటయ్యి మేము ప్రతిభతోనే ముందుకు వస్తామండి, ఉద్యోగాలు రానప్పుడు వ్యాపార రంగంలోకి వెళ్తాము, ముందు రాజకీయ రంగంలోకి వచ్చి మా ప్రాతినిధ్యం పార్లమెంట్లో సగమైనా ఉండేటట్టు చూసుకుంటాం. జనాభాలో ఎంత నిష్పత్తి ఉందో అదే నిష్పత్తి ప్రకారం క్రైస్తవులు ముస్లింలు పార్లమెంట్లో కూడా ఉండాలి.
హ్మ్.
క్రైస్తవులు ఎంతమంది ప్రాక్టికల్గా ఉన్నారో అంత శాతము పార్లమెంట్ మెంబర్స్లో కూడా ఉండాలి.
హ్మ్.
ముస్లింలు ఎంత ఉన్నారో అంత ఉండాలి.
హ్మ్.
అలాగే చక్కగా మన ఓటు బ్యాంకును బిల్డప్ చేసుకొని మైనారిటీలు ఓటు బ్యాంకు విభజించుకొని పోయి ముందు పార్లమెంట్లో కూర్చోవాలి. తర్వాత మాకు అసలు రిజర్వేషనే వద్దు.
హ్మ్.
అంటే నేను తెలివి తక్కువని, నాకు మార్కులు తక్కువ వచ్చినా నాకు సీటు ఇయ్యి, నాకు మార్కులు తక్కువ వచ్చినా ఉద్యోగం ఇవ్వు అనే అంత అవమానకరమైన స్టాండ్ మనం ఎందుకు తీసుకోవాలి?
హ్మ్.
తెలివి మీ అందరికంటే మాకు ఎక్కువ ఉంది. ఇప్పుడు ఈ బ్రాహ్మణ పండితులకు ఎక్కువ తెలివి ఉందా? బాబాసాహెబ్ అంబేద్ అంబేద్కర్కి ఎక్కువ ఉందా?
బాబాసాహెబ్ అంబేద్కర్‌కే ఎక్కువుంది ప్రపంచ స్థాయిలో.
ప్రపంచ విజ్ఞాన ప్రతీక ఆయన.
హ్మ్.
ఎప్పుడో కత్తి పద్మారావు గారు చెప్పారు, వేదవ్యాసుల వారు అన్ని అష్టాదశ పురాణాలు మొత్తం అన్నీ కలిసి ఆయన రాసింది యాభై వేల పేజీలు.
హ్మ్. హ్మ్.
ఒక్క బాబాసాహెబ్ ఒక్కడే లక్ష పేజీలు రాశాడు.
హ్మ్.
అంటే ఆయన విజ్ఞానము, ఆయనకుండే ప్రజ్ఞ, బాబాసాహెబ్ అంబేద్కర్కు ఉన్నటువంటి ప్రజ్ఞ ఏ స్థాయిలో ఉన్నది అసలు?
హ్మ్.
మరి ఆయన అగ్రవర్ణంగా అది అణిచివేయబడ్డ వర్గమే కదా.
హ్మ్.
కనుక వాళ్ళందరికంటే ఎస్టీలకు, ఎస్సీలకు, బీసీలకు తెలివి తక్కువ ఉన్నదా? ఏం లేదు, అందరితో సమానమే.
హ్మ్.
మేము మీతో సమానమే బాబు. మా మీద జాలిపడి మీకేం, మీరు ఎంగిలి మెతుకులు మాకేం వేయక్కర్లే.
హ్మ్.
అసలు రిజర్వేషన్ సిస్టమే రద్దు చేయండి. మాకంత దమ్ము ధైర్యం ఉంది.
హ్మ్.
మా ప్రతిభను ఆధారం చేసుకొని అన్ని రంగాల్లో పోటీ ఎదుర్కొని మేము నిరూపించుకుంటాం మా వర్త్ అనే స్టాండ్ అందరూ తీసుకుంటే వీళ్ళు ఈ బూచంజు బెదిరించినట్టు రిజర్వేషన్ తీసేస్తాం, అందుకే నువ్వు మతం వదిలిపెట్టేసి రిజర్వేషన్ తీసేస్తాం కనుక నువ్వు క్రైస్తవుని కానని చెప్పుకో అనే ఈ దొంగ నాటకాలన్నిటికీ తెరపడిపోతుంది, full stop.
Full stop.
అది నా ఉద్దేశం.
హ్మ్.
రిజర్వేషన్లతో బాగుపడేదేమి లేదు, ఎందుకంటే మొత్తం ప్రైవేటైజ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ చేతిలో ఉద్యోగాలు లేవు.
హ్మ్.
గవర్నమెంట్ చేతిలో ఉన్నంతసేపే ఈ రిజర్వేషన్ అనే కాన్సెప్ట్ పనిచేస్తుంది. గవర్నమెంట్ చేతిలోంచి అన్ని ఉద్యోగాలు వెళ్ళిపోయినాయి, ప్రైవేట్ వ్యక్తులే ఇవ్వాలి. వాళ్ళు ఈ పాలసీకి ఒప్పుకోరు కనుక ఎందుకు
హ్మ్. ఇప్పటికే రిజర్వేషన్‌లో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళ పరిస్థితి మరి?
ఉద్యోగాలు తీయటానికి వీలు లేదు.
హ్మ్. అవి అట్లనే కంటిన్యూ అవుతాయి.
ప్రమోషన్లు ఎఫెక్ట్ అవుతాయేమో, ప్రమోషన్ ఇవ్వము చేయమని బాధ పెడతారేమో కానీ ఉద్యోగమే హోస్ట్ చేసి ఇంటికి వెళ్ళిపోమని మాత్రం అనరు.
ఓకే. మరి ఇప్పుడు మీరు ఇండియా ప్రజాబంధు పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు.
అవును
రాష్ట్రీయ మసీద్ పరిషత్‌ను కూడా మీరు రన్ చేస్తున్నారు దేశవ్యాప్తంగా.
అవును
మీ శిష్యులు అనబడిన వారు మిమ్మల్ని ఫాలో అవుతున్న లక్షల మంది ఒకవేళ ఈ ఉద్యమాన్ని తీసుకుంటే, ఒకవేళ ఇది దేశవ్యాప్తంగా ఒక ప్రభావాన్ని చూపెట్టే అవకాశం కూడా కనపడుతుంది.
తప్పకుండా ఉంది. మేము ఉద్యమము దేశవ్యాప్తంగా చేపట్టబోతున్నాం.
మీరేమంటారు? హ్మ్.
ఇది ప్రభావం చూపుతుంది కూడా.
హ్మ్.
ఒక సరైన సమయం రావాలి దేనికైనా.
హ్మ్. హ్మ్.
బైబిల్లోనే ప్రసంగి చెప్పినట్టు ప్రతిదానికి సమయం కలదు.
సమయం.
తప్పకుండా ఇదొక జాతీయ స్థాయి ఉద్యమం అవుతుంది.
హ్మ్.
క్రైస్తవులు, ముస్లింలు, మైనారిటీలు ఒక మైనారిటీ ఒక పొలిటికల్ ఫోర్స్గా, రాజకీయ శక్తిగా ఎదుగుతారు.
హ్మ్. హ్మ్.
పార్లమెంట్లో సగానికి పైగా వాళ్ళు ఆక్యుపై చేస్తారు.
హ్మ్.
తర్వాత ఈ రిజర్వేషన్ పాలసీలో ఉండే డొల్లతనం, మోసం,
హ్మ్. హ్మ్.
ఉద్యోగాలన్నీ ఇచ్చే అధికారం ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి గవర్నమెంట్ కనుక ఉద్యోగం ఇస్తే ఇంత పర్సంటేజ్ ఇస్తారని చెప్పడం ఎంత వేషధారణ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉద్యోగాలన్నీ నువ్వు ఇయ్యరా బాబు అని ప్రైవేట్ వానికి అప్పగించారు.
హ్మ్.
అప్పగించేసి నేను ఒకవేళ ఉద్యోగం ఇస్తే ఇంత పర్సంటేజ్ ఇస్తా, అది ఎంత హిపోక్రసీ అది.
హ్మ్.
ఇది మన వాళ్ళందరూ గ్రహించాలి, మైనారిటీని గ్రహించి ఈ మోసం ఇంకా చాలు, మీరు ప్రైవేటైజేషన్ లేదు, దేశంలో ప్రతి సింగిల్ ఉద్యోగం ఓన్లీ గవర్నమెంటే ఇస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
కనీసం ఒక డెబ్బై శాతమైన ఉద్యోగాలు గవర్నమెంటే ఇస్తుంది, నో ప్రైవేట్ జాబ్స్ అన్న సిచ్యువేషన్లో ఈ రిజర్వేషన్ పాలసీకి అవసరం ఉంది, మనకు లాభం ఉంది.
హ్మ్.
అసలు ఒక్క జాబ్ కూడా గవర్నమెంట్ ఇవ్వనప్పుడు ఇంకా ఇంత పర్సెంట్ అంత పర్సెంట్ ఏమిటి, అది మీనింగ్లెస్ కదా.
ఏం ప్రయోజనం? అవును.
అది గ్రహించి దళితులు, ఎస్టీలు అందరూ ఏకమై ఉద్యమించాలి.
హ్మ్. ఇప్పుడు యేసుప్రభువుని నమ్మితే మీకు రిజర్వేషన్ పోతదంటున్నారు సార్. ఇప్పుడు కొంతమంది స్వతహాగా స్వతంత్రంగా ముందుకొచ్చి నాకు రిజర్వేషన్ వద్దు, నాకు క్యాస్టే వద్దు, క్యాస్ట్‌లెస్ పర్సన్గా నాకు ఒక సర్టిఫికెట్ ఇవ్వమంటే ఇవ్వరు. మళ్ళీ
ఇక బోల్డ్ మంది ఇప్పుడు తమిళనాడులో చాలామంది ఉన్నారు అట్లా.
స్నేహాన్ని అంటే కష్టపడి తెచ్చుకున్నాను, చాలా సంవత్సరాలుగా పోరాడితే కానీ ఇవ్వలేరు.
ఎందుకు చాలామంది మేము కాస్ట్లెస్ ఇండియన్స్ అని చెప్పేసి డిక్లేర్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు మన దేశంలో. ఆ ట్రెండ్ రాను రాను ఇంకా బలపడుతుంది. వీళ్ళు కలలు కన్నట్టు ఎప్పటికీ మత రాజ్యము, ఈ మనురాజ్యం ఎప్పటికీ రాదు, ఎప్పటికీ రాదు. ఎందుకంటే హిందూ సమాజం అంతా ఆర్ఎస్ఎస్ భావజాలంతో లేదు.
లేదు లేదు, వాళ్ళు నేర్పిస్తున్నారు.
హిందూ సమాజం అని ఎవరు నేర్చుకోరు. హిందూ సమాజంలో అత్యధిక శాతం స్వామి వివేకానందుల వారు, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి గారు, ఇలాంటి మంచి సరళమైన భావజాలంతోనే హిందూ సమాజము ఎక్కువ శాతం ఉంది, నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్. వీళ్ళు కలలుగంటున్నట్టు అంత హిందూ రాష్ట్రము సౌదీ అరేబియా లాగా మారిపోయి అలా ఎప్పటికీ జరగదు అనుకుంటున్నారు వీళ్ళు, అంతేగాని పైన దేవుడు ఉన్నాడు, ఆ దేవుడే ప్రజల్లో ఉన్నాడు. తప్పకుండా భారతదేశాన్ని ఆయన సెక్యులర్గానే కొనసాగిస్తాడు. ఇప్పుడు ఏ కొంచెమైనా వీళ్ళకి ఎందుకు ఛాన్స్ వచ్చిందంటే, ఇందులో దేవుడు తన ప్రజలకు కొన్ని గుణపాఠాలు నేర్పాలనుకున్నాడు. దేవుని ప్రజలకు కొన్ని పాఠాలు నేర్పడానికి వీళ్ళకు కొంచెం టైం ఇచ్చాడు. ఈ క్రైస్తవులందరూ ఏకం కావాలంటే ఇట్లా బయట నుంచి ఒకడు వచ్చి బెదిరిస్తే, కోప్పడితే, హింసిస్తే తప్ప, బయట నుంచి థ్రెట్ ఉంటే తప్ప, ప్రమాదం ఉంటే తప్ప వీళ్ళు ఇంటర్నల్ యూనిటీ రాదు. ఎక్స్టర్నల్ థ్రెట్ ఉంటేనే ఇంటర్నల్ యూనిటీ వస్తుంది. అది సోషాలజీలో ఒక రూల్ కూడా. కాబట్టి దేవుడు ఒక ప్రయోజనం ఆశించి వాళ్ళని పెట్టాడు అంతే. ఎక్కువ కాలం కొనసాగదు, వాళ్ళు అనుకున్నట్టు కూడా జరగదు.
Okay okay sir.